దేశ ప్రజలంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఒరిస్సాలోని పూరీ జగన్నాథుడి రత్న భాండాగార రహస్య గదిని ఒరిస్సా ప్రభుత్వం తెరిచేందుకు అన్ని ఏర్పాట్లు చేసింది. ఇప్పటికే ఆలయంలో రహస్య గదిని తెరిచేందుకు పూజలు చేస్తున్నారు. 46 సంవత్సరాల తర్వాత తలుపులు తెరుస్తుండటంతో సర్వత్రా దీనిపై చర్చ జరుగుతోంది. ఒరిస్సాను పాలించిన రాజులు, దేశంలోని అనేక మంది రాజులతో పాటు నేపాల్ పాలకులు సైతం పూరీ జగన్నాథుడి ఆలయానికి బంగారు ఆభరణాలు, వజ్ర వైడూర్యాలు కానుకలుగా ఇచ్చారు. ఈ సంపదంతా ఆలయం కింద రహస్య గదిలో భద్రపరిచి నాగబంధం చేశారు. అయితే ఈ సంపద కేరళలోని అనంత పద్మనాభస్వామి ఆలయంలో ఉన్న దానికంటే అధికంగా ఉంటుందని, రహస్య గదిలో ఉన్న బంగారం, వజ్ర వైడూర్యాల విలువ లక్ష కోట్ల వరకు ఉంటుందని అందరూ భావిస్తున్నారు. వందల ఏళ్ల నాటి అతి పురాతనమైన ఆలయ రహస్య గదిలో ఎన్ని బంగారు ఆభరణాలు, వజ్ర వైడూర్యాలు ఉన్నాయో అనే దానిపై ఎన్నో ఊహాగానాలు ఉన్నాయి. గత వందేళ్లలో నాలుగుసార్లే రహస్య గదుల తలుపులు తెరిచారు. మొదటిసారిగా 1805లో పూరీ జగన్నాథుడి రహస్య గది గురించి బయట ప్రపంచానికి తెలిసింది. అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం ఆ సంపదను లెక్కగట్టింది. ఆ తర్వాత 1950లో ఈ గదిని తెరిచి రహస్య గదిలో ఉన్న నిధిని లెక్కించారు. చివరిసారిగా 1978లో తలుపులు తెరిచారు. ఆ తర్వాత 2018లో తలుపులు తెరిచేందుకు ప్రయత్నించినా పాముల భయంతో అధికారులు వెనక్కి వచ్చారు. 46 ఏళ్ల తర్వాత గది తలుపులు తెరవడంతో గదికి నాగబంధం ఉండడంతో ఏముందోనన్న ఉత్కంఠ దేశ ప్రజల్లో కొనసాగుతుంది. అయితే విష సర్పాలు ఉన్నాయన్న ప్రచారం జరగడంతో తలుపులు తెరిచేందుకు విష సర్పాలు పట్టేవారిని కూడా పిలిపించారు. ఒకవేళ పాములు కరిచినా వెంటనే వైద్యం అందేందుకు వైద్యులను కూడా అందుబాటులో ఉంచారు. అధికారంలోకి వస్తే పూరీ జగన్నాథుడి రహస్య గదిని తెరిచి అందులో ఉన్న ఆభరణాల విలువ లెక్కకట్టి భద్రపరుస్తామని బీజేపీ హామీ ఇచ్చింది. హామీ మేరకు అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం ఆలయ రహస్య గదిని తెరిచేందుకు 16 మంది సభ్యులను కమిటీ నియమించింది. వీరితో పాటు పాములు పట్టేవారు, వైద్యులు కూడా రహస్య గదిలోకి వెళ్లనున్నారు. గదిలోకి వెళ్లే వారంతా వారం రోజుల పాటు శాకాహారం భుజించి కఠిన నియమాలు పాటించనున్నట్లు తెలుస్తోంది. గదిలోకి వెళ్లే వారంతా సంప్రదాయ దుస్తులతో వెళ్లనున్నారు. ఆలయంలో పూజలు పూర్తయిన తర్వాత గదిలోకి వెళ్తారు. లోపలికి వెళ్లాక స్వర్ణకారులు, శాస్త్రవేత్తల పర్యవేక్షణలో లెక్కింపు జరగనుంది. ఈ ప్రొసీజర్ అంతా వీడియో తీయనున్నారు. ఆ తర్వాత సంపదను మరో చోటకు తరలిస్తారు.